అందువల్ల తమిళనాడు రాజకీయాల్లో ఇది పెద్ద షోడౌన్ అయ్యేటట్టుగా మటుకు కనిపిస్తుంది. ఇంకా దీంట్లో పవన్ కళ్యాణ్తో వాళ్ళు మాట్లాడారని ఇంకోటి అని ఇట్లాంటివి కూడా ఉన్నాయి కదా, సురేష్ గోపి ఉదంతం. సో దక్షిణ భారతంలో సినీ రాజకీయ సమ్మేళనము సముదాయము ఏదో ఏర్పడేట్టుగా కనిపిస్తుంది. ఆ మాటకు వస్తే డిఎంకేలో స్టాలిన్ వాళ్ళ అబ్బాయి ఉదయనిధి స్టాలిన్ ఏం తక్కువ కాదు కదా. కాబట్టి మంచి రసవత్తరమైన రాజకీయం మనం తమిళనాడులో చూడబోతున్నాం అనిపిస్తుంది.
సార్ మోడీని భయపెట్టానని ట్రంప్, మోడీ నా ప్రేమికుడే కానీ
కానీ అనే ఒక తన తాలూకు చౌకబారు హాస్యం ఒకటి చేశాడు ఆయన. ట్రంప్ ఇంతకుముందు నుంచి చెప్తున్నాడు, నేనే యుద్ధం ఆపాను, నేను మొన్న 7 యుద్ధాలు ఆపాను కాబట్టి నాకు నోబెల్ ఇమ్మంటే ఆయనకి ఇవ్వలేదు, ఆ మరియా ఆమెకి ఇచ్చారు. ఆమె కూడా నాది ట్రంప్కే నేను ఈ నోబెల్ అంకితం చేస్తున్నానని కూడా ఆమె ప్రకటించారు. సో ట్రంప్ నాటకమే నడుస్తుంది. ఇక్కడ సమస్య ఏమంటే రాహుల్ గాంధీ ఈరోజు ఒక ప్రకటన చేశారు, 5 కారణాల వల్ల మోదీ ట్రంప్కు భయపడుతున్నారని నేను చెప్తున్నాను. ఎన్నిసార్లు ఆయన చెప్పినా కానీ మీరు గట్టిగా ఖండించలేకపోతున్నారు, నేను ఆపాను. ఈరోజు ట్రంప్ ఏమన్నారంటే నిన్న మాట్లాడుతూ, నేను ఫోన్ చేశాను పాకిస్తాన్ ఆయనకు ఫోన్ చేశాను, మోదీకి చేశాను, చేసి మీరు కనుక కుదుర్చుకోకపోతే సంధి మీ మీద టారిఫ్లు 200 రెట్లు 200% నేను పెంచుతానని నేను గట్టిగా చెప్పాను. నేను చెప్పిన తర్వాత భయపడి వాళ్ళిద్దరూ దిగొచ్చారు అన్న పద్ధతిలో ట్రంప్ మాట్లాడారు. 1-2 సార్లు ఇదే మాట్లాడారు. I got him on phone and said Trump claims 200% tariff threat. Threat అనే పదం కూడా వాడాడు. Tariff threat brought him down అని, ఎండెడ్ కాన్ఫ్లిక్ట్ అని. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. ఇంకొకటేమో Modi is a great man, నాకు ఎప్పుడు ఫ్రెండే, Modi loves me, Modi loves me, but don't take love అంటే మళ్ళీ మీరు వేరే అది ఈ వెకిలి హాస్య వెకిలి మాటలు మాట్లాడడం ఇంకా ట్రంప్కు మాత్రమే చెల్లుతుంది అంతర్జాతీయంగా పెద్ద దేశానికి ఉండి కూడా. బట్ ఎనీవే ఆయన అన్నదేంటంటే వర్మ చర్చ ఎందుకు వచ్చిందంటే రష్యా నుంచి చమురు కొనడం ఆపేస్తామని మోదీ నాకు మాట ఇచ్చాడు. అది ట్రంప్ ఇప్పుడు క్లెయిమ్. నేను అంతకుముందు హడలుగొట్టి భారత పాకిస్తాన్ ఘర్షణ ఆపాను, రష్యా నుంచి చమురు కొనమంటే కొనొద్దంటే వినకుండా కొంటూ వచ్చారు. నేను ఇప్పుడు మళ్ళీ తాజాగా మాట్లాడాను, నాకు మోదీ హామీ ఇచ్చాడు, మేము ఆపేస్తాము అని హామీ ఇచ్చాడు అని. దీని మీద చాలా దుమారం వచ్చింది. ఎందుకంటే ఒకటి రష్యాతో మన సంబంధాలు, చైనాతో మన సంబంధాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు రష్యా ఏమో మేము భారతదేశం దగ్గర రూపాయల్లో రూబుల్స్లో తీసుకుంటున్నాము, చైనా వాళ్ళ యువాన్లో కూడా మేము తీసుకుంటున్నాము, కాబట్టి మేము భారతదేశానికి చాలా వెసులుబాటు కల్పిస్తున్నామని. ఇప్పుడు ఏమంటుందంటే భారత ప్రభుత్వం, రష్యాలో మాకు వస్తున్న రాయి షరతులతోనే ఇంకెవరన్నా సరఫరా చేస్తే కూడా మేము తీసుకుంటామని చెప్పాము, అమెరికా కూడా అలా ఇస్తే తీసుకుంటామన్నాము అని. కానీ ఇక్కడ చిన్న ఇది కనిపిస్తుంది కదా, అంటే అమెరికా వాళ్ళకు మీరు కూడా ఇస్తే మేము తీసుకుంటామంటాం, దాన్ని ట్రంప్ బహుశా ఈ విధంగా చిత్రిస్తున్నట్టున్నారు.
అవును.
సో రాహుల్ గాంధీ ఏమంటారంటే, అన్నిసార్లు మన దేశాన్ని అవమానించే విధంగా అతను మాట్లాడుతున్నా కానీ గట్టిగా మీరు ఒక్కసారి కూడా చెప్పడం లేదు. పైగా ఇప్పుడు ట్రేడ్ టాక్స్ కోసం భారత ప్రతినిధి వర్గం అమెరికా వెళ్ళింది, వాషింగ్టన్లో ఉంది. నిజానికి ఈరోజు పత్రికలు కనుక మీరు చూస్తే కామర్స్ సెక్రటరీ, వాణిజ్య కార్యదర్శి ఒక ప్రకటన చేశాడు. అమెరికా భారత వాణిజ్య చర్చలకి సరైన సమయం కాదు, ఎందుకంటే అమెరికా షట్ డౌన్లో ఉంది, అక్కడ ఉద్యోగులు లేరు, అధికారులు లేరు, సమగ్రమైన సమాచారం లేదు. అంటే ఇప్పుడు హడావుడిగా ఆదరాబాదరాగా భారతదేశం నెత్తిన ఒక ఒప్పందం రుద్దడానికి అమెరికా మొత్తం పొంచి కూర్చుంది. ఈ సమయంలోనే చైనాకు అమెరికా కూడా భారీగా జరుగుతుంది. చైనా మీద కూడా 200 రెట్లు 200% వేసేసరికి వాళ్ళు కూడా ఈ ట్రేడ్ వార్ మంచిది కాదని వాళ్ళు కూడా చెప్తున్నారు. పాకిస్తాన్ కూడా ఇదే పరిస్థితి. సో ఈ మూడు దేశాలను ఏదో ఒక్కసారి తనే చేస్తానన్నట్టుగా ట్రంప్ మాట్లాడుతుంటే, ఈ సమయంలో భారతదేశంలో రాయబారిగా పనిచేసిన అమెరికా రాయబారి ఒక ఆయన, మాజీ రాయబారి ఒక ప్రకటన చేశాడు. ట్రంప్ కుమారుడికి పాకిస్తాన్ నుంచి బోలెడు డబ్బు వస్తుంది, ఈ డబ్బు కోసం ట్రంప్ నానా గడ్డి తింటున్నాడు, తన అభిప్రాయాన్ని రుద్ది భారతదేశాన్ని ఇబ్బందిలో పెడుతున్నాడు, ఏమాత్రం ఇప్పుడు లోబడిపోకూడదు అని ఆయన చెప్తున్నాడు. ఇంకా ఒక మీరు ఆసక్తి ఆందోళన కూడా కలిగించే విషయం, గాజాలో బలవంతంగా ఒక సంధి కుదిర్చామన్నారు. కానీ ఇజ్రాయిల్ తన వాళ్ళందరూ బందీలందరూ బయటికి రాగానే హమాస్ పూర్తిగా అన్నీ అమలు చేయలేదు కాబట్టి ఇంకా యుద్ధం కొనసాగించేట్టుగా అవసరం ఉండేట్టుందని ఒక ప్రకటన చేసింది. సో చాలా చాలా కోణాల్లో మనం చూస్తే ట్రంప్ తాజా ప్రకటనలో బ్రిక్స్ అనేది ఒక పెద్ద తలనొప్పిగా తయారైంది. బ్రిక్స్ అనే దాన్ని నేను కూల్చిపడేస్తానని ఒక, అంటే ఏది పడితే అది మాట్లాడుతున్నారు. బ్రిక్స్కు మోదీ అధ్యక్షుడు కాబోతున్నారు తదుపరి. సో ఈ విధంగా అన్ని వైపుల నుంచి ఒక భారతదేశం మీద ముప్పేట దాడి, మాటల దాడి, ప్రతిసారి మోదీని ఇన్వోక్ చేసి మోదీ ఒప్పుకున్నాడు, మోదీ అంగీకరించాడు, మోడీ భయపడ్డాడని చెప్తుంటే మోదీ గారేమో నోరు తెరవట్లేదు. కనీసం రాజ్నాథ్ సింగ్, జైశంకర్ మాట్లాడతారంటే వాళ్ళు కూడా పై పైన పొడి పొడిగా మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీ దీన్నే అంటున్నారు, ట్రంప్ భయపడిపోయాడు, ఒక 5 పాయింట్స్ విడుదల చేశాడు ఆయన. ఈ 5 అంశాలను బట్టి ట్రంప్కు మోదీ భయపడుతున్నాడు, దాని ద్వారా ఈ గొప్ప దేశాన్ని ట్రంప్ అవమానిస్తున్నాడు అని. ఇంక ఇది మరి ఎక్కడికి దారి తీస్తుంది? ఈ ట్రంప్ యొక్క ప్రేలాపనలు ఎప్పుడు ముగుస్తాయి? ఇది ప్రపంచం అంతటికీ ముప్పే, ఒక మోదీ భారతం అనే కాదు. చూడాలి అవి ఇంకా. మరి ఈ ప్రేమలేంటో, ప్రేమలు, ప్రేమికులు, గ్రేట్ లీడర్లు. ఎందుకంటే గాజా ఒప్పందానికి అందరికంటే ముందు మద్దతు ఇచ్చినవాడు మోదీ, పిలిచాడు కూడా మోదీనే. రాహుల్ గాంధీ అంటాడు మోడీ పిలిచినా గాజాకి వెళ్ళలేదు, అది కూడా భయం వల్లనే అని కూడా ఒక ఆరోపణ చేస్తున్నాడు. నిజంగా ఇవన్నీ అంటే చమురు, పాకిస్తాను, గాజా, trade talks, tariff ఇవన్నీ కూడా బట్టి చూస్తే మోదీ ట్రంప్కు భయపడుతున్నాడు అని చూద్దాం మరి. కానీ భయపడతారు ప్రధాని నేను అనుకోవట్లేదు, కానీ కొంత సర్దుబాటు ధోరణి, మెతక వైఖరి అయితే కనిపిస్తుంది.
సార్, మోదీ టూర్ ఏ రకంగా చూడాలి?
మోదీ టూర్ వచ్చే లేటెస్ట్ కామెంట్స్ ఆయన ఒకటి బీహార్ ఎన్నికలు వీటన్నిటి మీద ఎక్కువగా ఇప్పుడు దృష్టి ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు, అక్కడ కూడా చాలా తీవ్ర స్థాయిలో దాడి చేశాడు. తను తీసుకున్నటువంటి చర్యలు ఆర్థికంగా ఇప్పుడు ప్రత్యక్ష ఇప్పుడిప్పుడే నడుస్తుంది అనమాట. అది I think కాసేపట్లో మనకు ఆ కామెంట్స్ అవి రావచ్చు. కానీ ఆర్థికంగా మటుకు మేము చాలా దూసుకుపోతున్నాము, భారతదేశం చాలా బ్రహ్మాండంగా GST అయిన తర్వాత దీనివల్ల కొనుగోలు శక్తి ప్రజలకు చాలా చౌకగా ఇవి రావటం వల్ల ఆర్థిక వ్యవస్థ ఇంకా పుంజుకుంటుంది అన్నది ఆయన యొక్క ఉందా ప్రధానమైన వాదన. అయితే ప్రతిపక్షాలు ఒక మాట అంటుంది ఏంటంటే GST తగ్గించారు ఎంతో కొంత మంచిదే, కానీ దీపావళి సందట్లో సడేమయ్య అని దీపావళికి ఎలాగో అన్ని కార్పొరేట్ కంపెనీలు భారీ రాయితీలు ఇస్తాయి కదా, పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తాయి కదా, ఇప్పుడు ధరలు ఎలాగో తగ్గుతాయి కొంచెం, ఈ తగ్గుదల కాస్త తన ఖాతాలో వేసుకోవడానికి మోదీ గారు చాలా తెలివైన, చాలా ప్రతి ఆ విషయంలో ఎత్తుగడల్లో వ్యూహకర్త కాబట్టి ఆయన ఈ సమయంలో వచ్చారు. చంద్రబాబు నాయుడు సరే సరే కాబట్టి అయితే మోదీని కర్నూలుకు వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు కలుసుకున్నారు ప్రతినిధులు, కలుసుకొని మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కాకుండా మీరు ఆపండి అని వాళ్ళు ఒక వినతి పత్రం ఇచ్చారు. జనం మటుకు సభకు బాగా వచ్చారు.
అది ర్యాలీ అండి.
సభ ఎప్పటి నుంచో సభా ప్రాంగణంలో ఉన్నారు, నాగలాపురం అని అక్కడ పెద్ద మైదానంలో ఏర్పాటు చేశారు. అక్కడికి జనం బాగా వచ్చారు. చాలా భద్రతా ఏర్పాట్లను కూడా చాలా కట్టుదిట్టంగా చేశారు. సో మేజర్గా తెలుగు కూటమిని ఉత్సాహపరిచే విషయాలు ఏం చెప్తారు? అక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్
ముగ్గురు ఏదో ఒకే హెలికాప్టర్లో వచ్చారని.
ముగ్గురు ఒకే వేదిక పంచుకుంటున్నారు. వస్త్రధారణ ఇదంతా కూడా కొంచెం ప్రత్యేకంగా పెట్టారు. ఫోటోలు కూడా ఒకే ఫ్రేమ్లో మోదీ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఆ ఫ్రేమ్లో ఇరుక్కుపోయారు, ఇంకా దాంట్లో ఇంకేమీ ఆ ఫ్రేమ్ నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా ఏమీ లేదు. కానీ మోదీ ప్రధానమైన రాయితీలు ప్రకటిస్తారని 13,000 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు, వాటిలో కొన్ని చంద్రబాబు సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాకు సంబంధించినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇది రాయలసీమ అనే కోణం, ఒక విధంగా దీన్ని రాయలసీమ మీద కూటమి ఫోకస్ అని మనం భావించవచ్చు. ఎందుకంటే ఎంత చెప్పినా జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి రాయలసీమ ముఖ్యమైనది కాబట్టి మన ఉత్తరాంధ్ర ఇప్పుడు రాయలసీమ అంటే బెల్ట్లు ఇట్లా మూడు
అంటే కొన్ని కార్యక్రమాలు కూడా వీళ్ళు ఎక్కువ రాయలసీమలోనే పెడుతున్నారు, మహానాడుతో సహా.
రాయలసీమలో ఎక్కువగా పెడుతున్నారు. బీజేపీ వాళ్ళు కూడా అదివరకే రాయలసీమకు ఒక ప్రణాళిక అని ఇవన్నీ కూడా ప్రకటించారు. ఇప్పుడు హైకోర్టు గురించి మోదీ ఏమన్నా ప్రకటన చేస్తారా? హైకోర్టు కర్నూలులో పెట్టాలని, హైకోర్టు పెట్టకపోయినా కనీసం బెంచ్ పెడతామన్నారు. ఇవి రెండు కూడా జరగలేదు. బనకచర్ల గురించి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నారు. ఈ బనకచర్ల గురించి అనేక అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా సో బనకచర్లకు సహాయం చేస్తామని
ఇది స్టేజ్ మీదకి వచ్చారండి ముగ్గురుని.
స్టేజ్ మీదకి వచ్చారు. చంద్రబాబు మాట్లాడతారా ముందు సభాధ్యక్షులు? నంద్యాలలో కూడా నంద్యాలలో ఇచ్చారు ఆ మెమోరాండం. కర్నూలులో దిగి అక్కడికి వెళ్ళారు. సమీకరణ బాగా చేశారు, భారీగా చేశారు. వ్యాపార వర్గాలను కూడా, అంటే జిఎస్టీ అనేది వాళ్ళకి సంబంధించింది కాబట్టి వ్యాపార వర్గాలను వీళ్ళ మీద కూడా ఫోకస్ పెట్టారట.
సరే చూద్దాం సార్ ఏం మాట్లాడుతున్నారు.
ఏదో ప్రధానమంత్రి గారు ఏం మాట్లాడతారు చూద్దాం.
Right sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.